హాయ్ అండి, welcome to Shanti vlogs. ఈరోజు పెసరపప్పు పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా
రెండు కప్పులు పెసరపప్పుని రెండు గంటలు నానబెట్టుకొని ఇలా బాగా నానిన తర్వాత నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న పెసరపప్పుని నీళ్ళు లేకుండా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా బరకగా పేస్ట్ అయిన తర్వాత ఇడ్లీ పాన్ తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ముందుగా మనం చేసుకున్న ఈ పిండిని ఇడ్లీలా వేసుకొని ఇడ్లీ పాత్రలో వేసుకొని
మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసుకొని ఒక ఫోర్క్ను పట్టుకొని ఇలా గుచ్చి చూడాలి. ఇది స్పూన్కి అంటుకున్నట్లయితే ఇది ఉడికినట్లే. ఇది చల్లారిలోపు ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. ఈ పెసర బూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ కరెక్ట్ కొలతలతో చేస్తే ఏదైనా సూపర్గా ఉంటుంది. అయితే చేసుకునే విధానం, అందులో టిప్స్ కరెక్ట్గా తెలిసినట్లయితే ఏ స్వీట్ అయినా ఏ హాట్ అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ముందుగా రెడీ అయిన ఈ పెసరపప్పు ఇడ్లీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టించుకోవాలి. చక్కగా ఇలా రవ్వ రవ్వలా అయిన తర్వాత స్టవ్ మీద పెట్టుకున్న ఈ పాకం కలుపుతూ రెడీ చేసుకోవాలి. ఇది కొంచెం లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ముదురు పాకం అక్కర్లేదు. ఇలా చక్కగా నురగ రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు చక్కగా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దీన్ని ఇలా కలుపుతూ ఉంటే చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది పూర్ణం. ఇది రెడీ అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్
యాలకుల పొడి వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా మళ్ళీ బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దించేసుకొని చల్లారిన తర్వాత ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం పైన పిండి కోసం ఒక కప్పు మినప్పప్పు, రెండు కప్పుల బియ్యం
ఆరు గంటలు నానబెట్టుకొని నానిన తర్వాత ఇలా దోసపిండిలాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ మాత్రం జారుగా చేసుకొని ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం చుట్టుకున్న ఈ పూర్ణం ఉండల్ని పిండిలో వేసుకొని బూరెలా వేసేసుకోవడమండి. కరెక్ట్ కొలతలు తెలిస్తే ఈ బూరె చాలా టేస్టీగా ఉంటుంది. మరింత రుచి కావాలనుకుంటే ఈ పూర్ణం ఉడికినప్పుడే ఇందులో కొబ్బరికూర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బూరె చేసినప్పుడు ఎప్పుడు కూడా పైన మినప్పిండి తోపు సమానమైన కొలతలతో ఉంటే బూరి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా చక్కగా వస్తుంది. లేదంటే ఆయిల్ పీల్చేయడం కానీ లేకపోతే లోపల పూర్ణం మొత్తం ఆయిల్ అంతా అయిపోవడం కానీ జరుగుతుంది. అదే కాకుండా మినప్పిండి తోపులో ఒక స్పూన్ షుగర్ కానీ చిన్న బెల్లం ముక్క కానీ వేసుకుంటే బూరెలు మంచి కలర్లో వస్తాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఈ బూరెలు తీసేసుకోవడమే. ఇలా మంచి కలర్లో ఉంటేనే బూరెలు క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ బూరెలు తీసేసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని మళ్ళీ వేస్తున్నాను. ఇంతేనండి. ఇలా చక్కగా రెడీ అయిన ఈ బూరెల్ని పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఫంక్షన్లప్పుడు చేసుకోవడమే కాకుండా ప్రసాదానికి కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. దసరాలో అన్నపూర్ణాదేవికి ఈ బూరెలు అంటే చాలా ఇష్టం. వీటిని ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే. ఇంతేనండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా పెసర పూర్ణం బూరెలు రెడీ అయినవి. వీటిని పోలు బూరెలను కూడా అంటారు. ట్రై చేస్తారు కదా. ఆల్రెడీ చాలామందికి ఈ వంట తెలుసు. తెలియని వారి కోసం, కొత్తగా నేర్చుకునే వారి కోసం నేనైతే చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి
షేర్ చేసి, మీకు కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. పెరుగు కన్నా పెరుగులో దాగి ఉన్న నెయ్యికే విలువ ఎక్కువ. అలాగే మనిషి కన్నా మనిషిలో దాగి ఉన్న మంచితనానికే విలువ ఎక్కువ. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.